మొగుడు కొట్టినందుకు కాదు, తోటి కోడలు నవ్వినందుకు ఏడ్చిందంట వెనకటికి. మా లల్లుబాబు వాలకం అట్లనే ఉన్నది. మా శ్వేత సునీత వచ్చేటప్పుడు ఒకేసారి రారు, వెళ్ళేటప్పుడు ఒకేసారి వెళ్ళరు. మా సునీత వాళ్ళు ఎప్పుడు ఏదో ఒక పని ఉన్నదని ముందే వెళ్ళిపోతారు. అట్లనే మొన్న పండగకి వచ్చినప్పుడు మా సునీత వాళ్ళు లంచ్ చేసి ఆఫ్టర్నూన్ వరకు వెళ్ళిండ్రు. మా లల్లుబాబు కళ్ళ ముందు ఎవరైనా బైక్ ఎక్కి వెళ్తుండ్రు అని అంటే చాలు, ఇంకా కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టే వాళ్ళని అస్సలు వదిలిపెట్టడు. ఆయనకు ముందే అర్థమైపోతుంది, ఎవరైతే బైక్ పైన తీసుకెళ్తారో వాళ్ళ దగ్గరికే వెళ్తాడు. మా సునీత వాళ్ళతో వెళ్దామనే ప్లాన్ తో బైక్ పైన కూర్చొని అస్సలు దిగట్లేదు. ఎంత మందిని తీసుకున్నా రాలేదు. ఇంకా నేనే మెల్లగా బలవంతంగా తీసుకున్నా. అప్పటికే మస్తు సేపటి నుండి సతాయిస్తుండు. వాళ్ళకేదో పనున్నదని వెళ్ళాలి అనే హడావిడిలో వాళ్ళు ఉన్నారు. సీత కష్టం సీతది, పీత కష్టం పీతది అన్నట్టు వాళ్ళ బాధ వాళ్ళకుంటే ఈయన బాధ ఈయనకే ఉన్నది. ఇక్కడ చూడండి, నేను బైక్ పై నుండి తీసుకున్నా కదా, ఎంత ఆగమాగం అవుతుండో. అదే బైక్ ఎక్కాలని ట్రై చేస్తుండు. వాళ్ళ అల్లుబాబుని వదిలేసి వాళ్ళు వెళ్తుంటే చాలా దీనంగా చూస్తుండు. పాపం బాధ అనిపించింది చూస్తేనే. వాళ్ళు అలా వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఏడవడం స్టార్ట్ చేసిండు, నన్నే విలన్లా చూస్తుండు. మళ్ళీ అల్లుబాబు బాధ అంతా వాళ్ళు తీసుకెళ్ళినందుకు కాదు, ఆ బైక్ పై నుండి తీసుకొని నేను ఎత్తుకున్నందుకే.